కరీంనగర్ పట్టణంలోని రేకుర్తిలో ఉన్న ఓ ఫంక్షన్ హాల్లో సౌత్ ఇండియా ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి ఈ పోటీలను మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు శ్రీ గంగుల కమలాకర్ ప్రారంభించారు ఈ కార్యక్రమానికి పలువురు క్రీడాకారులు కోచ్లు సంస్థ నిర్వాహకులు అభిమానులు హాజరయ్యారు దక్షిణ భారతదేశం నుంచి అనేక రాష్ట్రాల నుండి వచ్చిన కరాటే క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొంటున్నారు प्रपंच व्याप्त कराट ने पच्चेसाट अ నాట్ ఓన్లీ ఫిజికల్ ఫిట్నెస్ కోసం కాదు ఆత్మరక్షణ కూడా ఉపయోగపడుతుంది ఈరోజు కరాటే అందుకే భారతదేశంలో ఎక్కువగా ఇష్టపడే క్రీడ ఉందంటే అది కరాటే కాబట్టి ఈ కరాటేలో ఎన్నో అప్గ్రేడేషన్స్ వచ్చినాయి ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి మంది రూపంగా ఈరోజు తీర్చిదిద్ది కరాటే అందుకే సోదరులారా తల్లిదండ్రుల చాలా ఎంకరేజ్ చేస్తుంది ఈ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ కరెక్ట్ ఉంటేనే మెంటల్ ఫిట్నెస్ బాగుంటుంది మెంటల్ ఫిట్నెస్ బాగుంటేనే చదువులో రాణిస్తారు అంటే చదువులో రాణియాలంటే ముఖ్యంగా వారి ఈ యొక్క క్రీడలు ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులు ఉన్నది అందుకే అన్ని ప్రభుత్వాలతో పాటు తల్లిదండ్రులంగా అద్భుతంగా ఈ పిల్లలు ఎంకరేజ్ చేస్తున్నారు దాన్ని ఈరోజు ఒక్కసారి బాధాకరం ప్రపంచం మొత్తం కూడా గుర్తు తెస్తాను ఈరోజు పుట్టిన తర్వాత సంవత్సరానికే చిన్నగా ఉన్నప్పుడు గ్రౌండ్లోకి వెళ్తాం రెండు కానీ పిల్లల చేతులలో ఆండ్రాయిడ్ సెల్ఫోన్ తక్కువ కనబడతా లేదు పిల్లలు గ్రౌండ్లో కూడా తక్కువ సెల్ ఫోన్ మొదలు పెట్టాలి ఇది రాబోయే కాలంలో చాలా ప్రమాదకరం ఎందుకంటే మా చిన్న కాలంలో పొత్తులు వేస్తే నైన్ థర్టీ తర్వాత గ్రౌండ్లో వచ్చారు అట్లా ఆరోగ్యవంతర జీవితం కొనసాగిస్తాం కాబట్టి చదువుతో పాటు ఈ యొక్క క్రీడలకు మరవకూడదు ఎట్టి పశువులంగా ఫిజికల్ ఫిట్నెస్ తోటి ఉండాలి దానికి సెల్ ఫోన్ దూరం ఉండండి పిల్లలు డెఫినెట్ ఈ ఫిజికల్ ఫిట్నెస్ మెంటల్ ఫిట్టి బాగుంటే రేపు రాబోయే కాలంలో మీకు చదువులకు కూడా రాణించడం